Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదృపే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా మన కేంద్ర ప్రభుత్వం నుంచి మన ప్రధానమంత్రి మోడీ అయితే మనకైతే ఉజ్వల యోజన పథకం ద్వారా వచ్చే గ్యాస్ సిలిండర్ ధరలు మరి మనకైతే గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఎవరెవరికి ఈ గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది ఫ్రీగాను, మరి ఏ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి తెలుసుకోవాలంటే ముందుగానే ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ ద్వారానే వీడియో ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుందనమాట. ఒక చిన్న లైక్ ద్వారా అందరికీ యూజ్ అవుతుంది. మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకుండా డిస్లైక్ చేయండి. పైన ఐ కార్డ్స్లో ఎండ్ స్క్రీన్స్లో లేటెస్ట్ స్కీమ్స్ వీడియోస్ అయితే వేసాను చూడండి. కింద ఆల్ బటన్ సింబల్ గంట సింబల్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. క్లియర్ చేయకుండా అయితే వీడియోలకు అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మన ప్రధానమంత్రి మోడీ అయితే మనకు ఢిల్లీ నుంచి మనకు ముప్పై ఐదు వేల కోట్ల నిధులు అయితే విడుదలైతే చేసి తను మన మన ప్రభుత్వ మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ సిలిండర్లు లేని వాళ్ళకి, అంటే గ్యాస్ కనెక్షన్ లేని వారికి ఉజ్వల యోజన పథకం ద్వారా వచ్చే గ్యాస్ సిలిండర్లు ఇవ్వడానికి ముందుకు ముందుకు రావడం జరిగింది. మన ప్రభుత్వం అయితే, మన ప్రధానమంత్రి మోడీ అయితే ప్రతి ఒక్కరు కూడా గ్యాస్ కనెక్షన్ ఎవరికైతే లేదో, అంటే ఈకేవైసీ చేసిన తర్వాత అందులో ఎవరికైతే మీకు గ్యాస్ కనెక్షన్ లేదో వాళ్ళకి మాత్రమే ఈకేవైసీ చేయడం అంటే ఏమి లేదంటే మీరు గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళు ఉన్న వాళ్ళు తెలుసుకొని ఈ ఉజ్వల యోజన పథకం ద్వారా ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ లేదో, ఈ పథకం ద్వారా వచ్చే గ్యాస్ కనెక్షన్ లేదో వాళ్ళకి మాత్రమే ఉజ్వల ఉజ్వల యోజన పథకం ద్వారా వచ్చే ఎల్పిజి ఉజ్వల యోజన పథకం ద్వారా ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ లేదో వాళ్ళకు మాత్రమే ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామనేసి చెప్పడం జరిగింది మన ప్రధానమంత్రి మోడీ.
గ్యాస్.
చూసారు కానీ ఒక చిన్న లైక్ చేయండి. Thanks for watching.